అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాస మీద ధ్యాస. శ్వాస ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది గమనించుకుంటూ అత్యంత శక్తివంతమైన, అత్యంత జ్ఞానవంతమైన అమావాస్య కాంతులను ఆ సెంట్రల్ సన్ నుండి మనందరం అందుకుంటూ ఉన్నాం. ఎందరో కాంతిలోకవాసులు, ఉన్నత లోకవాసులు మన యొక్క ఉనికిని విస్తరింప చేయగలిగే అర్హతను అందించడానికి మనలో ఉన్న ఆ మాతృ ప్రేమను, ఆ స్త్రీతత్వంలో ఉన్న ఆ ప్రేమతత్వాన్ని, ప్రేమకు ప్రతిరూపమే ఆ స్త్రీమూర్తి అని, ఆ స్త్రీమూర్తి ద్వారానే అనంతమైన జ్ఞానాన్ని, అనంతమైన ఆ ప్రేమని అందించగలమన్న ఆ భావనని అనుభూతి పొందేందుకు, ఆ అనంతమైన జ్ఞానాన్ని కాంతి రూపంలో అందించేందుకు ఈ సమయంలో ఆ కాంతిలోక వాసులు మన మధ్యకు ఆహ్వానిద్దాం masters. Mother Mary, Mother Sigmat, Mother Gaia, ఆ ముగ్గురు స్త్రీమూర్తులు మనలో ఉన్న ఆ ప్రేమతత్వాన్ని, అదే మన యొక్క మాతృతత్వంగా, అదే స్త్రీమూర్తిని విస్తరింపచేయగలిగే శక్తిని అందించే ఆ జ్ఞాన ప్రకంపనలను ఆ ఉన్నత లోకాల నుండి మనకు అందించడానికి ఆ ముగ్గురు స్త్రీమూర్తులు మన మధ్యలో ఉన్నారు మాస్టర్స్. వారి ద్వారా ఆ దివ్య ప్రకంపనలను అందుకుందాం మనతో మనం.
మనల్ని మనం ఒక కాంతి స్వరూపంగా, ఒక ప్రేమ స్వరూపంగా అంగీకరిస్తూ ఆ స్త్రీమూర్తులందరికీ ఆ ముగ్గురు స్త్రీమూర్తులు అందించే ఆ సందేశాన్ని ఎరుకతో అందుకుందాం. మీరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రపంచ భారాన్ని మీ భుజాలపై మోయడం మానేయాలని నేను కోరుకుంటున్నాను. వారు మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు, మీ స్నేహితులు, మీ ఉన్నత అధికారులు అయినప్పటికీ ప్రతి ఒక్కరిని మీ పైన ఉంచడం మానేయండి మాస్టర్స్. మిగిలిపోయిన వాటిని తినడం మానండి. తద్వారా అవి వృధాగా పోవని అంగీకరించండి. మీరు ముందుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం ప్రారంభించకపోతే మీకు అవసరమైన ప్రతి ఒక్కరికి మీరు సహాయం చెయ్యలేరు మాస్టర్స్. మిమ్మల్ని మీరు ప్రేమించే వారికి అండగా ఉండలేరు. అందుకే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం ప్రారంభించండి. మీరు అందరినీ ప్రేమించే అంతగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మిమ్మల్ని మీ అగ్ర ప్రాధాన్యతగా చేసుకోండి. మిమ్మల్ని మీరు ఒక అగ్రమైన స్థితిలో ఉన్నట్టుగా అనుభూతి పొందండి. మిమ్మల్ని మీరు రెండవ స్థానంలో వచ్చినట్లుగా చూసుకోవడం మానేయండి మాస్టర్స్.
నేను మీ గురించి ఎంతో శ్రద్ధగా మీ ఉన్నతిని గమనిస్తూ ఉన్నాను. ఉన్నతమైన స్థితిని దర్శిస్తూ ఉన్నాను. నేను ఒక పార్కులో బెంచీపై కూర్చుని మీ మాటలు వినగలిగాను. మీరు డైట్ చెయ్యడం, సన్నగా ఉండడం, ఫిట్నెస్తో ఆ ఫిట్నెస్పై నిమగ్నమై ఉండడం నాకు ఇష్టం లేదు మాస్టర్స్. నాకు మీరు ఆరోగ్యంగా కావాలి, అందంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను దైవంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీతో శాంతిని నెలకొల్పాలని, ఆ శాంతిని నెలకొల్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది అంతా తన జుట్టును చూసుకోకుండా వదిలేసిన చివరిసారిగా ఆమె తనను తాను కొత్తగా చూసుకున్న విషయాన్ని గుర్తు చేసుకోలేని స్త్రీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే మిమ్మల్ని మీరు అందంగా మార్చుకోవడానికి అత్త ముందు నిలబడటం వలన మీరు అమ్మ, అత్త, అమ్మమ్మ, స్త్రీ, భార్య ఆ వృత్తి నిపుణుల కంటే తక్కువ చేయడం లేదు మాస్టర్స్.
నీ వైపు ఎవ్వరూ చూడరని నువ్వు అబద్ధం చెబుతున్నావు. నువ్వే చూసుకో. మీరు మీ మొదటి నిజమైన నమ్మకమైన స్థితి ప్రేమే మాస్టర్స్. మీరు మీ కఠినమైన విమర్శకులు. మీరు మీ స్వంత అతిపెద్ద విధ్వంసకుడు. మీరు తనను తాను క్షమించుకోలేని వ్యక్తి. మీరు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి. మీరు మీకోసం ఏదైనా చేయడానికి కొంత సమయాన్ని కేటాయించాలని నేను కోరుకుంటున్నాను. ఒక పుస్తకాన్ని చదవండి, ఒక ప్రాజెక్టు ప్రారంభించండి, ఒక వర్క్షాప్కి బాధ్యత వహించండి, నడవండి, మీరు ఇష్టపడే స్థలాన్ని సందర్శించండి. స్వతంత్రంగా, తెలివైన, సంతోషకరమైన మహిళగా ఎదగండి మాస్టర్స్. మిమ్మల్ని మీరు ప్రేమించడం, గౌరవించడం ఉత్తమమైన ఏకైన ఏకైక నిజమైన నిబద్ధత మాస్టర్స్. మీరు ఒక మహోన్నతంగా, గొప్పగా, అద్వితీయంగా ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా మాస్టర్స్. దేనిని విమర్శించకుండా, దేనిని జడ్జిమెంట్ ఇవ్వకుండా కేవలం మీతో మీరు గడపండి. ప్రతి క్షణం మిమ్మల్ని మీరు సరిచూసుకోండి. మీలో ఉన్న దైవత్వపు ప్రేమను దర్శించండి. ప్రేమే మీ యొక్క స్వరూపం. అదే మీలో ఉన్న ఆ దైవత్వపు కాంతిని జ్ఞానంగా విస్తరింపజేస్తుంది మాస్టర్స్.
నేను సరిగానే ఉన్నాను, నేను ఇంతే అన్న అహంకార భావాలను వదిలి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి మాస్టర్స్. మీరు అనంతమైన శక్తిని పొందిన ఆది పరాశక్తులు మాస్టర్స్. అది ప్రతి క్షణం గుర్తించుకోగలిగినప్పుడు మీలో ఉన్న అనంతమైన ప్రేమ, జ్ఞానం, శక్తి, కాంతి విస్తరింపబడుతుంది మాస్టర్స్. ప్రతి క్షణం మీతో మీరు ఉండగలుగుతారు. అదే మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలుపుతుంది మాస్టర్స్. మీ ద్వారా ఎందరికో శుద్ధిని చేయగలుగుతారు, శక్తిని అందించగలుగుతారు, ప్రేమను పంచగలుగుతారు మాస్టర్స్. ఆ ఆది పరాశక్తి రూపమే మీరని నమ్మండి మాస్టర్స్. ఆ అవతార పురుషుడికి జన్మనిచ్చేది మీరేనని అంగీకరించండి. ఆ అమ్మతనాన్ని అనుభూతి పొందండి. భూమాతగా, ప్రకృతి మాతగా, విశ్వమాతగా ఈ విశ్వమంతా విస్తరింపబడినది ఆ స్త్రీ శక్తి స్వరూపమే మాస్టర్స్. అది మీలోని ప్రేమలోనే దాగి ఉంది మాస్టర్స్. ఆ జ్ఞానం తెలుసుకోగలిగేది కేవలం మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగినప్పుడే. మీలో ఉన్న అనంతమైన ఆ ప్రేమను అందరికీ పంచగలిగినప్పుడే మాస్టర్స్.
అదే స్థితిని అనుభూతి పొందుతూ మీ హృదయ ద్వారాలను మనస్ఫూర్తిగా తెరవండి మాస్టర్స్. మిమ్మల్ని మీరు మనస్ఫూర్తిగా ప్రేమ స్వరూపంగా, ప్రేమ దేవతగా, సౌందర్యవతిగా అంగీకరించండి. మీలో మీ ఇష్టమైన ప్రదేశాన్ని తాకండి, ముద్దాడండి. మీ శరీరం అంతా ఆ ప్రేమ ప్రకంపనలతో నిండుతున్న అనుభూతిని పొందండి మాస్టర్స్. మీ ప్రతి కణం ఒక అద్భుతంగా, ప్రతి కణం సౌందర్యంగా, ప్రతి కణం సుందరంగా మిమ్మల్ని మీరు ఒక ప్రేమ దేవతగా అనుభూతి పొందుతూ ఉన్నారు. మూర్తి భవించిన ఆ స్త్రీ రూపాన్ని మీరు దర్శిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు దర్శిస్తూ ఉన్నారు. మీలో ఉన్న ఆ దైవిక శక్తిని, ఆ దేవతా శక్తిని, ఆ ఆది పరాశక్తిని అనుభూతి పొందుతూ ఉన్నారు.
ఎంతో సుందరంగా, సుమనోహరంగా మీ అంతరములో మిమ్మల్ని మీరు ఒక సౌందర్యవతిగా, అతిలోక సుందరిగా ప్రేమించుకుంటున్న ఆ స్థితిని అనుభూతి పొందుతూ ఉన్నారు. ఆ స్త్రీమూర్తత్వాన్ని పరిపూర్ణంగా కాంతి స్వరూపంగా అనుభూతి పొందుతూ ఉన్నారు. ఈ అద్భుతమైన స్థితిని, మీలో ఉన్న ఆ దివ్యత్వాన్ని, ఆ ప్రేమ దేవతను దర్శింపచేయగలిగే అర్హతను అందించిన ఆ ముగ్గురు స్త్రీమూర్తులకు Mother Sigmat, Mother Gaia, Mother Mary, ఆ ముగ్గురికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేద్దాం. మూర్తి భవించిన ఆ స్త్రీ తత్వాన్ని, ఆ ప్రేమతత్వాన్ని మనలో నిలిపిన ఆ ప్రకృతి మాతకు, ఆ భూమాతకు, విశ్వమాతకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేద్దాం మాస్టర్స్. నెమ్మదిగా చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. Five four three two one zero. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. కాంతి ప్రకంపనలను మనలో.